మా అమ్మమ్మ ఇంటికి వచ్చిన చూడాలి గైస్.
అమ్మ బర్రమ్మ బర్ర ఏయ్ మమ్మీ బర్ర అని చెప్పేసి.
ఇవాళ అయితే చికెన్
మా అమ్మమ్మ వాళ్ళ గేదె ఫ్రెండ్స్ చూడండి మా బర్ర స్టడీ స్టడీ
గైస్. ఇక్కడైతే చిన్న చిన్న సోరకాయ చెట్టు ఉంది, చిన్న చిన్నవి ఉన్నాయి.
చూడండి.
పూల చెట్టు పెద్ద సొరకాయ
నేను దెంపుతా నేను దెంపుతాను.
అద్దద్దు,
నాడి
ఇంటికి
మనము ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం సొరకాయ.
కానీ నువ్వు పెద్ద సొరకాయ చూసేది అన్న
పెడతాను కానీ ఎప్పుడు చూడలే కాయ.
ఫ్రెండ్స్, పెద్ద సొరకాయ అని చెప్పాలి.
ఫ్రెండ్స్ పెద్ద సొరకాయ చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ ఇంకో సొరకాయ బెండ.
Brinjals brinjals brinjal trees.
Guys ఇదైతే బ్రింజల్ ట్రీ.
నో నో, అది అది
ఏంటి
అది కాదు నాన్న, గిది గిది నాన్న.
బ్రింజల్ ట్రీ?
మమ్మీ డుమ్మి
అది ఉమ్మెత్త పుష్పం, ఉమ్మెత్త పువ్వు. చూపెట్టు చూపెట్టు, ఉమ్మెత్త పువ్వు.
మమ్మీ గిడ బిందాలు
అమ్మో
అది ఒక నిమిషం. అరే ఇది చూపెడదాం నానా. ఇగో చూడు ఉమ్మెత్తకాయ చూడండి ఎంత బాగుందో ఉమ్మెత్తకాయ.
వెయిట్ ఉంటుంది నాన్న, డాడీ వెయిట్ ఉంటుంది నాన్న.
ముళ్ళు ముళ్ళు ఉంది, ముట్టకు నాన్న, అది ముట్టుకోవద్దు,
నేను అన్న ముట్టిండు తెంపిండు ఒక్కడి, అన్న ముట్టిండు
వద్దు గుచ్చుకుంటుంది అది. వద్దురా
పట్టుకో పట్టు డాడీ. ముందు ముందు చెల్లా ముందు.
అన్నకొక్కడి ఇట్లా డట్టే వచ్చిండు రెడ్డి అయింది.
చూపెడతా, ఇంకేం చూపెడతారా?
ఆ బింజాలు బింజాలు బింజాలు
బ్రింజల్స్ బ్రింజల్స్
జామ చెట్టు, జామ చెట్టు చూపెట్టరా.
గైస్ ఇదైతే జామ చెట్టు, జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు.
చిక్కుడు చెట్టు
గైస్ అప్పుడైతే లాస్ట్ వీడియోలో వేసినాం జామ చెట్టు కాస్తాయి. గైస్ ఇది రాని బ్రింజాల్.
బింజాలు
మేము ఇంటికి మేము
ఉండిపోయేటప్పుడు తీసుకుంటా పెద్ద అయితే.
సెవెన్ తిన్నప్పుడు మేము ఇది తీసుకొని మా అమ్మ మా ఇంటికి పోతాం. చూడండి గైస్, అది కూడా వీడియో ఇస్తాం నెక్స్ట్ డే.
ఫ్రెండ్స్ ఇది మాత్రం సాఫ్ట్ ఉంది, ముట్టండి.
అవుతున్నారు.
నేను
ఎక్కడుంది బ్రింజాలు చూపెట్టు.
అది చూద్దాం
అరే
నేను లీప్ చంపుతున్నా, లీప్.
చూడండి బ్రింజాల్ చూడండి
డాడీ, అది పట్టుకొని నిల్చో, ఫోటో నిల్చో డాడీ, అది పట్టుకొని పట్టుకొని నిల్చో డాడీ. అంచు
నేను తెంపి
చేయకు.
ఇక్కడ చెట్టు ఇంత ఖరాబ్ అయింది చూడండి గైస్.
చిక్కుడుకాయలు ఎక్కడున్నాయి?
చిక్కుడుకాయలు ఇవి.
ఇవి చిక్కుడుకాయ మమ్మీ ఇగో గిరే తాకింది నాకు.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజ్ చెట్టు నిన్న నేను చంపిన. ఇది జంతిల్ గైస్ ఉండాలి, ఎందుకంటే ఇంకి థాన్స్ ఉన్నాయి, అంటే ఇంగ్లీష్లో థాన్స్.
నువ్వు గిట్ట పడుకుంటా ఇంకేం పడుకోవచ్చు. చూడ ఏం కూర్చోవి.
ఏయ్ గుచ్చుకుంటాయి. ఇది కరివేపాకు చెట్టు.
గైస్ ఇదైతే కరివేపాకు చెట్టు చూడాలి గైస్. ఇదైతే ఉత్తిగా ఊడిపోతాయి చూడాలి
ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పు. ఎందుకు
ఏంటిది ఏంటి ఇప్పుడు?
కొత్తిమీర.
గైస్. మా మమ్మీ చూపిస్తాను, అదే కొత్తిమీర అంటారు గైస్. ఇదైతే లెమన్ ట్రీ అంటారు. ఫస్ట్ మేము అట్లా పోయేటప్పుడు నాకు ఇక్కడ గుచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద సోరకాయ చెట్టు అంటే ఘోరం పెద్ద ఉన్నది.
అమ్మయ్య అమ్మయ్య
ఒక పెద్ద సోరకాయ ఉందని చూపెట్టా పదండి.
మునిగిపోతున్నాయి,
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద సోరకాయ. వీలు వీలైతే మిగిలిన పోతానే ఓకే.
వీళ్ళు మునిగిపోతున్నాయి, వీళ్ళు తింటారు.
తిని తిని బోరు కొట్టింది సొరకాయలు.
ఈ తిని తిని బోరుగా సోరకాయ.
సొరకాయ
చూడండి సొరకాయలు ఇట్లా పడేసిండ్రు.
ఇది
మనకే సిటీలో సొరకాయలు దొరకాయి.
గీతలు గీతలు గీతలు
ఇక్కడ బాయ్ ఆయన ఖరాబ్ ఉంది అన్న.
ఉండాలి. ఫైవ్ మినిట్స్ అయిపోతాను.
ఇంకా మంచిగా.